Lavanya Tripathi, Varun Tej మన టాలీవుడ్లోనే one of the cutest couple అని చెప్పాలి. 7 ఇయర్స్ ప్రేమలో ఉన్న ఈ జంట పెద్దల అంగీకారంతో ఇటలీలోని టస్కనీలో గ్రాండ్ గా డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. వారి వెడ్డింగ్ కి సంబంధించిన ఫొటోస్ కూడా అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి. త్వరలో ఈ క్యూట్ కపుల్ పేరెంట్స్ గా ప్రమోట్ అవ్వబోతున్నారు. ఈ విషయాన్ని వరుణ్ తేజ్ తన సోషల్ మీడియా వేదికగా ఒక క్యూట్ ఫోటోతో అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. ప్రెగ్నెన్సీని లావణ్య ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మధ్యనే వరుణ్, లావణ్య కలిసి మాల్దీవ్స్ కి వెకేషన్ కి వెళ్ళొచ్చారు. అయితే ప్రస్తుతం వరుణ్ షూటింగ్ కోసం ఫారెన్ కి వెళ్లారు. ఈ టైంలో వరుణ్ ని లావణ్య బాగా మిస్ అవుతున్నారట. ఈ విషయాన్ని ఆమె తన సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. ఇద్దరు కలిసి రిలాక్స్ అవుతున్న త్రోబ్యాక్ ఫోటో ఒకటి షేర్ చేస్తూ, ఈ రోజు నిన్ను ఇంకా కొంచెం ఎక్కువగా మిస్ అవుతున్నాను అంటూ పోస్ట్ చేశారు లావణ్య. అలాగే మాల్దీవ్స్ లో వరుణ్ స్క్రిప్ట్ చదువుతున్న ఒక ఫోటోని షేర్ చేస్తూ, "Sun, sand and script, even holidays కూడా వర్క్ నుండి సేఫ్ కాదు" అంటూ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూస్తుంటే వరుణ్ని లావణ్య ఎంత మిస్ అవుతున్నారో అర్థమవుతుంది. లావణ్య షేర్ చేసిన ఆ ఫొటోస్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ పోస్ట్ చూసిన వారు ప్యూర్ కపుల్ గోల్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.